పుస్తక ప్రియులకు పునఃస్వాగతం. ఈరోజు మనం రాగ రక్తిమ పదవ భాగం చూద్దాం. కాలేజీలు తెరవడానికి ముందు లక్ష్మిని టైపు క్లాస్లో చేరమని చిట్టి ఒకటి రెండుసార్లు సలహా ఇచ్చింది. కానీ లక్ష్మి వినిపించుకోలేదు. టైపు క్లాస్కి వెళ్ళనూ లేదు. ఈ ఇంట్లో ఒక్క రాము తప్ప మిగతా అంతా సర్వస్వతంత్రులు. తమకి తోచిందే తప్ప ఇంకోరు చెబితే వినరు. లలిత ఊరు నుంచి వచ్చిన నెల్లాళ్ళకి రమేష్కి మగపిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడు పుట్టిన మరునాడే చిట్టికి కాలేజీ నుంచి ఇంటర్వ్యూకి పిలుపు రావడం, మరో పది రోజుల్లో అపాయింట్మెంట్ రావడం అన్నీ జరిగాయి. లిటరేచర్ ఎంఏలో ఫస్ట్ క్లాస్ రావడం చేతను, రికమెండేషన్లు ఉండటం చేతను త్వరగా తేలిగ్గా ఉద్యోగం వచ్చింది. చిట్టికి అపాయింట్మెంట్ వచ్చిన రోజున గుంటూరు నుంచి రెండు గ్రీటింగ్ వైర్స్ వచ్చాయి. ఒకటి మమ్మీ డాడీల నుంచి, రెండోది ప్రభాకరం నుంచిను. కాలేజీకి వెళ్ళి జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చే ముందు చిట్టి తల్లి కాళ్ళకి దండం పెట్టింది. లలిత కళ్ళు తుడుచుకుని, లక్షణంగా పెళ్లి చేసుకుంటావనుకున్నాను, నువ్వు ఇలా ఉద్యోగానికి వెళతావనుకోలేదు, ఇదంతా నా దురదృష్టం అంటూ గొణిగింది. చిట్టి ఇవన్నీ పట్టించుకోలేదు. రాముని వెంట పెట్టుకుని ప్రిన్సిపల్కి జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చింది. ఉద్యోగం దొరికితే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయని అనుకుంది చిట్టి. కానీ సమస్యలు అప్పుడే తలెత్తడం మొదలుపెట్టాయి. రాము సెకండ్ బీకాంలోకి, లక్ష్మి సెకండ్ బీఏలోకి వచ్చారు. పెద్ద పిల్లలు ముగ్గురు ఇంట్లో లేకపోవడం, పొద్దుటిపూట కాలేజీలకు వెళ్లే హడావుడిలో ఉండటం చేత సుందరి బుజ్జిల విషయం పూర్వం అంత పట్టించుకోవడానికి వీలయ్యేది కాదు. వాళ్ళు మళ్ళీ తల్లి దగ్గర ముద్దులు కొడవడం, మామూలు అలవాట్లోకి పడిపోవడం మొదలుపెట్టారు. కాలేజీ నుంచి సాయంత్రం ఇంటికి వచ్చాక చిట్టి సుందరి బుజ్జీలకు చదువు చెప్పాలని, వాళ్ళని కూర్చోబెట్టి చదివించాలని చాలా ప్రయత్నం చేసేది. కానీ ఆ ఇద్దరు ఇంట్లో ఉండేవాళ్ళు కాదు, ఆడుకోవడానికి పారిపోతుండేవారు. అమ్మా, వీళ్ళిద్దరిని సాయంత్రం ఆడుకోనివ్వడానికి వెళ్ళకు, వెళ్ళనివ్వకు. నేను కాలేజీ నుంచి వచ్చేపటికి కంటికి కనబడటం లేదు. ఒసే సుందరి, బుజ్జి సాయంత్రం నాకు కనబడకపోయారంటే తంతాను, జాగ్రత్త భయపెట్టింది చిట్టి. నీకెందుకే ఇంత పట్టుదల? కాలేజీలో శ్రమపడి వస్తావు, వచ్చి రాగానే ఈ బెడద ఎందుకు? అంతగా అయితే ప్రైవేట్ మాస్టర్ని పెట్టు. ప్రైవేట్ మాస్టర్ దేనికమ్మా? ఇంట్లో ముగ్గురం చదువుకున్న వాళ్ళం ఉన్నాము. పోనీ నాకు టైం లేకపోతే లక్ష్మి చెప్పొచ్చుగా. అసలు నేను ట్యూషన్ తీసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకే వచ్చింది చాలదా? ఈ తృప్తిని తల్లి మాటల్లో తప్ప చేష్టల్లో చూపించదు. ప్రైవేటు మాస్టర్ అంటే చెరో పది ఇవ్వాలి, అది కూడా ఇంటికి రారు. ఆ ఇద్దరు అక్కడికి వెళ్ళి చదువుకుంటారో ఆడుకుంటారో ఎవరికి తెలుసు? డబ్బు దండగా, వీళ్ళకి అక్షరం రాదు. లక్ష్మి, నువ్వు వీళ్ళిద్దరినీ కూర్చోపెట్టుకుని చదువు చెప్పరాదా? ఒక్క అరగంట కూర్చుని హోంవర్క్ చేయించు. నాకు టైం ఉండదక్క, నా నోట్సు స్టడీస్ దాంతోనే సరిపోతుంది. అమ్మకి సాయంత్రం పూటలో వంట సాయం చేయాలి, నాకు వీలవదు ఠకీమని తేల్చేసింది లక్ష్మి. రాము కాలేజీ నుంచి ఇంటికొచ్చి కాఫీ తాగి వెంటనే టైపు షార్ట్ హ్యాండ్ క్లాస్కి వెళుతున్నాడు. వాడిని ఇంకా బరువు మోయమనటం న్యాయం కాదు. అంచేత తనే పిల్లల చదువు కనుక్కోవాలనుకుంది చిట్టి. ఈలోగా ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఇంగ్లీష్లో పోయిన వాళ్ళు సెప్టెంబర్కి కోచింగ్ ఇయ్యమని చిట్టి దగ్గరికి వచ్చారు.
ఒక్కొక్క పిల్లకి ఐదేసి వందలు ఇస్తామన్నారు. కోర్సుకి కోచ్ చేసి పరీక్షకు పంపితే పరీక్ష ముందు మూడు వందలు, పాస్ అయ్యాక రెండు వందలు అని ఒప్పుకున్నారు. మూడు నెలలు కష్టపడి కోచ్ చేస్తే వెయ్యి రూపాయలు వస్తాయి. చిట్టికి కాలేజీ నుంచి రాగానే కాళ్ళు చేతులు కడుక్కుని కాఫీ తాగి ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టుకుని తొమ్మిదింటి దాకా కోచ్ చేసేది. ఇంగ్లీష్లో ఎస్సేస్, క్వశ్చన్స్, ఆన్సర్స్ అన్నీ ప్రిపేర్ చేయించేది వాళ్ళ చేత. ఈ ఇద్దరు పిల్లలు పరీక్ష పాస్ అవడంతో డబ్బు కంటే తనకి మనోధైర్యం, ఆత్మవిశ్వాసం కలుగుతాయని అనిపించేది చిట్టికి. కాలేజీ, ట్యూషను, వీటితో ఇంటి పరిస్థితులు, ఇంట్లో జరుగుతున్న మార్పులు చిట్టి గ్రహించుకోలేదు. కాలు తీసి కాలు కింద పెట్టక పుష్టికరమైన ఆహారం, దైహికమైన శ్రమ లేకపోవడం చేత చిట్టి పచ్చగా నాజూగ్గా నిగనిగలాడుతూ ఉండేది. ఈ ఊరు వచ్చిన కొత్తలో కాలేజీలో చేరాక చిట్టికి ఇక్కడి ఆహారం సరిపడేది కాదు. పాలకి ఖర్చు అవుతుందని పొద్దుట సాయంత్రం కాఫీ అలవాటు చేసుకుంది. మేగడ పెరుక్కు బదులు రెండు పూట్ల మజ్జిగతో భోజనం. గుంటూరులో అనసూయ విధిగా ఉదయం పూట ముద్దపప్పు వండించేది. అందులో చారెడు నెయ్యి వేసుకు తింటే గాని ఊరుకునేది కాదు. పరీక్షల సమయంలో తప్ప చిట్టి రోజు ఒంటికి వెన్న రాసుకుని సున్నిపిండితో ఒళ్ళు నలుచుకుని స్నానం చేయాలని బలవంత పెట్టేది. ఇంత పోషణ జరగడం చేత చిట్టి పచ్చగా నేవళంగా ఉండేది. తాడేపల్లిగూడెం వచ్చాక ఈ పోషణలో ఏ ఒక్కటి జరగడం లేదు. అరమైలు దూరం ఉన్న కాలేజీకి నడిచి వెళ్ళి నడిచి వచ్చేది. ఇన్ని మార్పులు ఒక్కసారి సంభవించడం, క్లాసులో లెక్చర్సు, ఇంటికొచ్చి ట్యూషన్లో చిట్టికి దైహిక శ్రమతో పాటు కోపం చికాకులు అధికమవుతున్నాయి. ఈ కోపం ఒక రోజున సుడిగాలిలా పైకి లేచి అందర్నీ చుట్టుముట్టిస్తుండేవి. తల్లిని మాటలతో దులిపేసేది. చిన్నవాళ్ళనిద్దరికీ నాలుగు తగలనిచ్చేది. ఒక్కొక్కసారి ఎవరితో మాట్లాడేది కాదు. అన్నం తినేసి కళ్ళు మూసుకుని అలా మంచం మీద పడుకునేది. అప్పుడు చిట్టికి గుంటూరు, ఆ పరిసరాలు, తన మమ్మీ ప్రభాకరాలతో గడిపిన రోజులు సినిమా రీళ్ల వలె కళ్ళెదుట కలుదేవి. ఆ రోజుల్లో మమ్మీ మేగడ పెరుగు వేసి పెడుతుంటే లక్ష్మీ వాళ్ళకి మళ్ళీ పుల్ల మజ్జిగ పోసుకుని ఆవకాయ నంచుకు తినాలనిపించేది. సుందరి వాళ్ళు ఎర్రగా ఆవకాయ కలుపుకు తింటుంటే తనకి నోరు ఊరేది. కానీ మమ్మీ తనని ఆవకాయ తిననిచ్చేది కాదు. పుల్ల మజ్జిగ ఆవకాయ వేసుకుంటే కడుపు నొప్పి వస్తుంది వద్దనేది. ఆ రోజుల్లో తనకి పుల్ల మజ్జిగ అంటే అదేదో గొప్ప విషయంలా ఉండేది. మమ్మీ చూడకుండా ఒకటి రెండు సార్లు తల్లి చేత మజ్జిగ అన్నం ముద్దలు పెట్టించుకు తింది. ఈనాడు ఆ పుల్ల మజ్జిగ పోసుకోవాలంటే విసుగ్గా ఉంది. మీగడ పెరుగు వేసుకోవాలని ఉంది. కానీ ఎక్కడి నుంచి వస్తుంది? పాలకోవా బిళ్ళలు, హల్వాలు తినటం అలవాటైన తను జంతికలు అటుకులు తినలేకుండా ఉంది. సాయంత్రం టిఫిను అంటే తల్లి అటుకులు వేస్తుంది, జంతికలు చేస్తుంది, పునుగులు వేస్తుంది. ఇవి కారంగా ఉంటాయి, తను తినలేదు. బిస్కెట్లు కేకులు ఈ ఊళ్ళో బాగుండవు. ఒకవేళ మమ్మీ వాళ్ళు తన కోసం ప్రత్యేకంగా టిఫిన్లు పంపినా బుట్ట పూర్తిగా తెరవకుండానే వీళ్ళు తినేస్తారు. తను మిగతా టిఫిన్లు సరిగా తినలేదని తెలిసి కూడా తల్లి ఇవి తన కోసం ప్రత్యేకంగా దాచదు. ప్రేమ లేదని కాదు, ప్రేమ ఉంది. తల్లి ఎక్కడ దాచినా సుందరి బుజ్జి వెతుక్కుని తీసుకు తింటారు. వాళ్ళకి తెలియని ప్రదేశం అంటూ లేదు ఈ ఇంట్లో.
తల్లికి తను కష్టపడి పనిచేస్తున్నానని, ఈ ఇంటిని పోషిస్తున్నానని తెలుసు. రోజుకి పదిసార్లైనా అంటుంది ఆడపిల్ల సొమ్ము తింటున్నామని. పోనీ అలా అని తన కోసం ప్రత్యేకంగా ఏదైనా అమరుస్తుందా అంటే అదీ లేదు. ఈ ఇంట్లో అంతా ఇంతంత చేసుకు తినటమే కానీ ప్రత్యేకమైన రుచులు అభిరుచులు లేవు. తల్లికి తన మీద వాత్సల్యం లేక కాదు, ఉంది. అయితే ఆ ప్రేమ ఎలా చూపించాలో తెలియదు. వేడివేడిగా పొగలు కక్కుతున్న అన్నం వడ్డించి ఫ్యాన్ వేస్తే ఎక్కడ చల్లారిపోతుందోనని డైనింగ్ టేబుల్ దగ్గర కాపలా నిల్చునేది సుబ్బమ్మ. మమ్మీ తన కోసం అన్నం కలుపుకోకుండా కాచుకుని కూర్చునేది. ఇద్దరికీ వెండి పెళ్ళాలు. తను చిన్నప్పుడు కోలపళ్ళెం కావాలని ఏడ్చిందట. అందుకని తన కోసం కోడిగుడ్డు ఆకారంలో వెండి పళ్ళెం చేయించింది మమ్మీ. గుంటూరులో ఎవరి పళ్ళాలు వాళ్ళు పెట్టుకుంటారు, ఒకరివి ఇంకోరు పెట్టుకోరు. ప్రతి చిన్న విషయంలో క్రమత ప్రత్యేకత ఉన్న ఆ ఇంటిని తలుచుకుంటుంటే చిట్టికి కన్నీళ్లు కారేవి. కళ్ళ నీళ్లు తుడుచుకోకుండా అలానే పడుకునేది. ఇక్కడ ఎవరి పళ్ళాలు వాళ్ళు కడుక్కుంటారు. అన్నం తిన్న పళ్ళాలు కడుక్కోవడం అంటే నీళ్లు పోసి తొలుచుకోవడం అని అర్థం. చిట్టికి పళ్ళెం లేదు. గుంటూరు నుంచి వెండి పళ్ళెం తెచ్చుకోలేదు. మమ్మీ పంపుతానంటే వద్దంది. తండ్రి పళ్ళెం పెట్టుకోమంటే చిట్టికి మనసు ఒప్పలేదు. నేను పెట్టుకోను వద్దు అంది. రమేష్ పళ్ళెం ఉంది, అది పెట్టుకో అంది తల్లి. అంచేత రమేష్ స్టీలు పళ్ళెం కాస్త పెద్దది. అంచేత సుందరి బుద్ధి నేను పెట్టుకుంటానంటే నేనని తగాదాలు. ఇది అక్క పళ్ళెం, మీరు ముట్టుకోవద్దు అని లలిత అనేది కాదు. పొద్దుట అన్నాల వేళ ఏది చేతికొస్తే అది పెట్టుకునేవాళ్ళు పిల్లలు. కానీ పళ్ళాలు శుభ్రంగా తోమరు. చిన్నపిల్లలు కావడంతో నీళ్లు పోసి కడిగేసి లోపల పెడుతుంటారు. అవి శుభ్రంగా ఉన్నాయా లేదా తల్లి చెక్ చేయదు. ఆ రాత్రి ట్యూషన్ పిల్లలు వెళ్ళిపోయాక లలిత అన్నాలు పెట్టి పిల్లలందరినీ పిలిచింది. చిట్టి పళ్ళెం దగ్గర కూర్చుని అన్నం కలుపుకుంటున్నది. అంచుల్లో ఎండిపోయిన అన్నం పక్కులు కట్టి ఉంది. పళ్ళెం ఎత్తి చూసింది. చుట్టూ పొద్దుట తిన్న ఆవకాయ మెతుకులు ఎండిపోయి ఉన్నాయి. చిట్టికి పట్టరాని కోపం వచ్చింది. కడుపులో ఆకలిగా ఉంది. ఈ పిల్ల వెధవలు ఏది శుభ్రంగా ఉంచరు. తల్లి వాళ్ళని అదిలించదు. నోట్లో పెట్టుకోబోతున్న అన్నం ముద్దని అలానే పళ్ళెంలోకి వదిలి పళ్ళెం ముందుకు తోసి లేచింది చిట్టి. ఎందుకే లేస్తున్నావు? ఏం కావాలి? ఏమీ అక్కర్లేదు, నాకు అన్నం అక్కర్లేదు. ఎందుకని? కడుపు నిండుగా ఉంది. మరీ చిత్రంగా ఉంది. కడుపు నిండుగా ఉండటానికి ఏం తిన్నావు? నోట్లో పెట్టుకోపోయిన ముద్ద ఎందుకు వదిలేశావు? అన్నంలో ఏమన్నా పడిందా? ఏమీ లేదు, నన్ను విసిగించకు. చిట్టి లేచి లేచి చేయి కడుక్కుంది. పక్కనే ఉన్న లక్ష్మి అక్క పళ్ళెం ఎత్తి చూసింది. ఈ పళ్ళెం ఎవరు కడిగారు? అడిగింది. పిల్లలిద్దరూ తలెత్తలేదు. మిమ్మల్ని పొద్దుట ఎవరు పెట్టుకున్నారు? ఎవరు కడిగారు? గద్దించింది లక్ష్మి. నేను పొద్దుట పెట్టుకున్న అక్క మధ్యాహ్నం పెట్టుకుంది, బుజ్జి నెమ్మదిగా అన్నాడు. ఏమే సుందరి, నువ్వేనా పెట్టుకుంది? పళ్ళెం పెట్టుకున్న దానివి శుభ్రంగా కడగక్కర్లేదు. సుందరి ఆరున్నొక్క రాగం అందుకుంది. తింటున్న పళ్ళాన్ని ఒక్క తాపు తన్నింది. అన్నం వంటిల్లంతా చిమ్ముకుంది. ఆ విసురులో గ్లాసు నీళ్లు వెళ్ళి బుజ్జి పళ్ళెంలో పడ్డాయి. ఇల్లంతా నానా చీదరగా అయింది. లలిత పట్టలేని ఆవేశంతో సుందరిని నాలుగు అంటించింది. బుజ్జి చెవి మెలేసింది. ఉత్తి కడుపుతో పట్టుకున్న చిట్టి లేచి పిల్లలిద్దరినీ పట్టుకోవలసి వచ్చింది. లలితకి ఉక్రోషంగా ఉంది. పళ్ళెం శుభ్రంగా లేదని తన వయసులో సగం వయసున్న కూతురు వేలెత్తి చూపుతోంది. ఈ ఇల్లు, ఈ పరిసరాలు తన కన్న కూతురికి సొక్కటం లేదు.
రక్తం పంచుకుంటూ పుట్టిన అప్పా చెల్లెళ్ళకి అంటేమిటి, ఎంగిలేమిటి? అందరికీ ఒక పళ్ళెంలో అన్నం కలిపి ముద్దలు పెట్టినప్పుడు సంతోషంగా తిన్న చిట్టి ఈనాడు తనకి శుభ్రం లేదని వేలెత్తి చూపుతున్నది. ఆ గుంటూరు సోకరాలు నిలువెల్లా పట్టి ఈ ఇంట్లో ఇమడలేకుండా ఉంది. అసలు ఇక్కడ ఉండమని ఎవరన్నారు? ఉండి ప్రతి విషయంలో తనని తప్పు పట్టడం, పిల్లల్ని ఏడిపించుకు తినడం దేనికోసం చేస్తుంది? దీన్ని సంపాదించి పెట్టమని ఎవరూ అడగలేదు. తన మొగుడు సంపాదించిన డబ్బు ఉంది, అది తనకు పెట్టుకుని తినాలంటే ముట్టుకోనివ్వదు. ఈ పిల్లలిప్పుడు పెద్దవాళ్ళవ్వాలట, ఆ డబ్బు వాడుకోవాలట. సింగనాథం జీలకర్ర అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు. ఎంత జాగ్రత్త పడితే మటుకు నొసటి రాత తప్పుతుందా? వెదవల్లారా, మీ కంచాలు మీరు పెట్టుకోమంటే వింటారా? రేపటి నుంచి ఆ రాణిగారి పళ్ళెం ముట్టుకోకండి, డొక్క చీరేస్తాను. ఆ మహానుభావుడు తన దారి తను చూసుకున్నాడు. నేను ఎవరికీ అక్కర్లేదు, నా పిల్లలు ఎవరికీ అక్కర్లేదు. ఇల్లు సర్దుకుంటూ రాగాలు తీస్తుంది చిట్టి తల్లి. చిట్టి సుందరిని బుజ్జిని చెరో పక్కా పెట్టుకుని నేను ఎవరికి కావాలి అని తనలో తను ప్రశ్నించుకుంది. తను చాలామందికి కావాలి, కానీ వాళ్ళందరినీ వదులుకుని ఈ అక్కర్లేని వాళ్ళ కోసం వచ్చింది. చిట్టి ఏడవలేక నవ్వుకుంది తనలో తాను. ఆ దసరా సెలవులకి అనసూయ తాడేపల్లిగూడెం వచ్చింది. తనని రిసీవ్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చిన చిట్టిని చూస్తే అనసూయకి కన్నీళ్లు ఆగలేదు. తను రాకుండా ఉండవలసింది. నల్లగా కమిలిపోయినట్లున్న ఈ చిట్టి, మెడబొమికలన్నీ పైకి వచ్చిన ఈ చిట్టి తన పాప కాదు. ఎంత చిక్కిపోయింది, ఎంత నల్లబడింది. మమ్మీ అంది చిట్టి అనసూయ నడుం చుట్టూ చేతులు వేసి. ఇద్దరికీ కన్నీళ్లు ఆగలేదు. డాడీ రాలేదా? వస్తారు, నన్ను తీసుకెళ్ళటానికి వస్తారు అంది అనసూయ బొంగురుగా. అనసూయ పండక్కి చిట్టికి లక్ష్మికి చీరలు తీసుకొచ్చింది. సుందరికి బుజ్జికి రెడీమేడ్వి కొన్నది. ఆ వారం రోజులు అనసూయ చిట్ట చీర తడిపి ఆరేసేది, తల జువ్వి దడవేసేది. ఒక రోజున అనసూయ చిట్టి తల దువ్వుతూ తేలు కుట్టినట్టు అరవబోయి తనని తానే సంభాళించుకుంది. అదేమిటి చిట్టి, నీ తలలో తెల్ల వెంట్రుక కనిపిస్తోంది? ఇంత చిన్నదానివి నీకిప్పుడే తెల్ల జుట్టా? తలకి చమురు రాసుకోవడం లేదా? ఏమే నూనె అంటుకు స్నానం చేయడం లేదా? అడిగింది. ఆ పక్కనే కూర్చుని బియ్యం వేరుతున్న లలిత అందుకుంది. వదిన, మీ అమ్మాయిని శ్రద్ధగా చూడటం లేదని అనుకుంటున్నారా? అది మేము చెప్పిన మాట వినదు. దానికి ఎంత వస్తే అంత. కాలేజీలో అరిచి అరిచి వస్తుందా? సాయంత్రం ప్రైవేట్లు ఎవరి కోసం ఈ సంపాదన? చిట్టి నవ్వుతూ మమ్మీ వంక చూసింది. ఆ చూపుల్లోని భావాల్ని అనసూయ అర్థం చేసుకోగలదు. ట్యూషన్స్ ఎందుకు తీసుకున్నావే, స్ట్రెయిన్ కదా? నెమ్మదిగా అడిగింది. డబ్బు కోసం కాదు mummy, I want to prove myself. ఆ ఇద్దరు పిల్లల్ని పాస్ చేయించగలనో లేదో చూడాలి. ఏ సబ్జెక్ట్స్? English, advance English. అనసూయకి కోపం రాలేదు. చిట్టి తన శక్తిని తాను పరీక్షించుకుంటున్నది. మంచిదే, ఇలాంటి సవాల్ని కాదనకూడదు. ట్యూషన్స్ చెబితే చెప్పవచ్చు కానీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోవాలి. రాత్రిళ్ళు పాలు తాగకూడదా? రేపు మీ డాడీ చూస్తే ఎంత ఫీల్ అవుతారో నెమ్మదిగా అంది అనసూయ. నేను చెప్పాను, పాలు నీళ్ళగా ఉంటాయంటుంది, చక్కెర వేసుకు తాగితే బాగుంటాయంటే ఆ తీపి సహించదంటుంది అంది లలిత.
అనసూయకి మళ్ళీ నవ్వొచ్చింది. పాలల్లో పంచదార వేసుకుంటే జబ్బని చిట్టికి తను పంచదార అలవాటు చేయలేదు. అది ఇప్పుడు పంచదార వేసుకు తాగుతుందా? తాగదు. దీనికి ఏదన్నా టానిక్ తెప్పించాలి మనసులో నిశ్చయించుకుంది అనసూయ. పండగ రోజుకి రామారావు వచ్చాడు. ఆ రాత్రి చిట్టి డాడీ పక్కన పడుకుని రాత్రి రెండింటి దాకా కబుర్లు చెబుతూనే ఉంది. ఆ కబుర్లలో ఇంటి గొడవలు అసలు రాలేదు. కాలేజీ లెక్చరర్సు, స్టూడెంట్సు తన నిత్య సమస్యలు ఎన్నో చెప్పింది. ఇన్నాళ్టి నుంచి చిట్టి మనసులో గూడు కట్టుకున్న మాటలు ప్రవాహంలాగా గట్లు తెంచుకు పైకి వచ్చాయి. తెల్లవారి మూడు గంటలకు నిద్రపోయారు డాడీ కూతురు. రాత్రి అంతసేపు కబుర్లు చెప్పుకున్నారేమిటే పొద్దుటే అడిగింది లలిత. లలితకి మళ్ళీ అసంతృప్తి. ఆరు నెలలుగా తమతో కలిసి ఉన్న ఈ చిట్టి గుంటూరు మనుషులు రాగానే ఊసరవెల్లిలాగా రంగులు మార్చేస్తుంది. తనతో ఒక్కరోజు మాట్లాడదు. ఎంతకీ లోపాలు ఎంచటమే తప్ప కష్టసుఖాలు మాట్లాడదు. గుంటూరు వాళ్లతో రాత్రిళ్ళు రాత్రిళ్ళు కబుర్లు చెబుతుంది. దీనికి ఎంతైనా అటువైపే మొగ్గు. అనసూయ చిట్టి బట్టలు తడపటం, దానికి జడవేసి దాని సామాన్లు జాగ్రత్త చేయటం చూస్తే లలితకి ఒక్కోసారి జాలిగా ఉండేది. మరోసారి తన కూతుర్ని ఆ వైపుకు తిప్పుకునేందుకు ఈ సేవలన్నీ చేస్తున్నదని కోపంగా ఉండేది. ఆ సెలవుల పది రోజుల్లో ఈ స్త్రీ ఇద్దరు స్త్రీల మధ్య ప్రచ్ఛన్న పోరాటం మళ్ళీ తల ఎత్తింది. చిట్టి, డిసెంబర్ హాలిడేస్కి గుంటూరు రామా, కాస్త చేంజింగ్గా ఉంటుంది రామారావు స్టేషన్లో చెప్పాడు రైలెక్కించేందుకు వచ్చిన చిట్టితో. డాడీ, మీరు నా పరిస్థితి అర్థం చేసుకోండి. నేను గుంటూరు వచ్చానంటే మళ్ళీ ఇక్కడికి రాలేను. సో నన్ను బలవంత పెట్టకండి. కొన్నాళ్ళు ఇలా జరగనివ్వండి. నీ ఇష్టం, హెల్త్ జాగ్రత్త. నీ స్టూడెంట్స్ రిజల్ట్స్ రాగానే రాయి నవ్వుతూ అన్నాడు రామారావు. ఆ నవ్వు అతని కంఠంలో ఉంది, కళ్ళలో లేదు. కళ్ళు జాలిగా చూస్తున్నాయి. ఈ ఇరవై ఏళ్ల పిల్ల ఒక్క సంఘటనతో అందరి జీవితాలు ఎలా మారాయి, ఇందులో ఈ చిన్నదాని జీవితం ఎంత మారిపోయింది అనుకున్నాడు రామారావు. చిట్టి కోచ్ చేసిన ఇద్దరు అమ్మాయిలు ఇంగ్లీష్లో పాస్ అయ్యారు. ఆ పిల్లలు పాస్ అవడంతో చిట్టిని కోచ్ చేయమని మరో ముగ్గురు పిల్లలు వచ్చారు. చిట్టి వారానికి మూడు రోజులు, ఆదివారం మొత్తం వారానికి నాలుగు రోజులు చెబుతానని ఒప్పుకుంది. ఇలా కోచ్ చేయడంలో చిట్టికి డబ్బు కంటే కాలక్షేపం చాలా ముఖ్య విషయమైంది. కాలేజీలోని కొలీగ్స్లో చిట్టికి స్నేహితులు లేరు. కో ఎడ్యుకేషన్ అవడం చేత ఆడ లెక్చరర్స్ కంటే మగవాళ్లే ఎక్కువ మంది ఉన్నారు. స్టాఫ్లో తెలుగుకి, హోమ్ సైన్స్కి ఆడవాళ్ళు ఉన్నారు. అందులో తెలుగు లెక్చరర్కి యాభై ఏళ్లుంటాయి. ఆమె ఎప్పుడూ ఖద్దరు కడతారు. ఆమెలో ఆధ్యాత్మిక చింతన ఎక్కువ. ఇంకో నాలుగైదేళ్లలో రిటైర్ కాబోతున్నది. హోమ్ సైన్స్ ఆమెకు ముప్పై ఐదేళ్లు ఉంటాయి. ఇద్దరు పిల్లల తల్లి. ఆ ఇద్దరు లెక్చరర్స్ చిట్టిని ఒక స్టూడెంట్ లాగా చూస్తారు తప్ప కోలీగ్ లాగా చూడరు. చిట్టికి వాళ్ళంటే భయం, అందుకని దూరంగా ఉంటుంది. మగ లెక్చరర్స్ కాస్త బాగానే మాట్లాడతారు. అందులో ఇద్దరు బ్రహ్మచారులు కొత్తలో చిట్టిని మాటల్లోకి దింపచూశారు. కానీ చిట్టి వాళ్ళ కబుర్లకి ప్రోత్సాహం ఇవ్వలేదు. కాలేజీ స్టూడెంట్స్లో కూడా మొదట్లో కొందరు కొంచెం గొడవ చేయబోయారు. కానీ చిట్టి చిట్టి ఇంచుమించు బిగుసుకుపోయినట్లు ప్రవర్తించేది. ఇంత చిన్నపిల్ల ఇద్దరు బిఏ స్టూడెంట్స్ను కోచ్ చేసి నాలుగు నెలల్లో పరీక్ష పాస్ చేయించింది అన్న విషయం తెలిసాక చిట్టిని గౌరవంగా చూడటం నేర్చుకున్నారు స్టాఫ్. తెలివిగలది, అందమైనది, బాగా టీచ్ చేస్తుంది. అంతవరకే చిట్టి గురించి తెలుసు కాలేజీ వాళ్ళకి. మిగతా విషయాలు తెలియనిచ్చేది కాదు.
ఫలానా శాస్త్రిగారమ్మాయి తండ్రి పోయాక మగపిల్లవాడిలా కష్టపడుతోంది అని సానుభూతితో చూసేవారు కొందరు. కానీ చిట్టికి ఈ సానుభూతి, గౌరవం చాలవు. మనసు విప్పి తన తోటి వయసు వారితో స్నేహం కావాలి. శశిలాగా గలగలా కబుర్లు చెప్పుకునే స్నేహితురాలు కావాలి. అలాంటి వాళ్ళు ఈ ఊర్లో లభించలేదు చిట్టికి. చిట్టి ఉద్యోగంలో చేరి రెండేళ్లు పూర్తి కాలేదు. ఆ ఏడాది మార్చిలో లక్ష్మీరాము ఫైనల్ పరీక్షలకు వెళుతున్నారు. Ramu type higher, short hand lower pass అయ్యాడు. కామర్స్ కాబట్టి పరీక్ష పాస్ అయితే బ్యాంకులో ఎక్కడైనా ఉద్యోగం రావచ్చు. చిట్టి రామారావుకి రాసింది, రాము స్టేట్ బ్యాంక్ సెలక్షన్స్కి వెళితే బాగుంటుందేమోనని. రామారావు దానికంటే ఆంధ్ర బ్యాంకు, విజయ బ్యాంకు అయితే పని సులువుగా అవుతుందని తను మార్గాలు వెతుకుతున్నానని రాశాడు. ఇది ఇలా ఉండగా రమేష్ అత్తగారితో దెబ్బలాడి తమ ఇంటికొచ్చేశాడు ఒక మంచి రోజున. మనవడు పుట్టాక లలితకి కుల పట్టింపులు చాలా తగ్గాయి. కోడల మీద ఇంకా కోపంగా ఉన్నా మనవడి మీద కోపం లేదు. వాడు వంట ఇంట్లోకి వస్తే పనికొస్తుంది, వాడి ఎంగిలి తను తింటుంది. అదే రమేష్ భార్య మటుకు వంటింట్లోకి రాకూడదు. చిట్టికి నవ్వుగా ఉండేది. అతని భార్య మళ్ళీ కడుపుతో ఉంది. రమేష్కి అత్తగారితో పేచీ ఎక్కడ వచ్చిందంటే ఫ్యాన్సీ కొట్టుకు కుదురుగానే వెళ్ళొస్తున్నాడు. కొంచెం కొంచెం లాభం వస్తూనే ఉంది. అయితే కొట్టు మీద వచ్చే లాభాల కంటే అత్తగారు పిడకలు పాలు అమ్మగా ఎక్కువ డబ్బు వస్తుందని, అందుకని కొట్టు అమ్మేసి ఆ డబ్బు పెట్టి మరునాలుగు గేదెలు కొని ఆ పాలు గవర్నమెంట్కు అమ్ముదామంది. డబ్బు సంపాదనకి ఏ పని అయితేనే మంది. కానీ రమేష్ పాల వ్యాపారం అంటే పరువు తక్కువని కొట్టు అమ్మడానికి ఒప్పుకోలేదు. అత్తగారితో దెబ్బలాట వేసుకుని పిల్లవాడిని ఎత్తుకుని తన ఇంటికి వచ్చేశాడు సాయంత్రం వేళ. వస్తూ కొట్టు తాళాలు జేబులో వేసుకుని మరీ వచ్చాడు. రాత్రి పది అయ్యేటప్పటికీ వాడి పెళ్ళాం ఏడుస్తూ చక్కా వచ్చింది. మొగుడు ఎక్కడుంటే తాను అక్కడే ఉంటానంది. రమేష్ పురిటికి భార్యని పుట్టింటికి పంపనన్నాడు. విడిగా కాపురం పెడతా అన్నాడు. వారం రోజులు అయ్యేప్పటికీ అత్తగారు వాళ్ళ బట్టలన్నీ తెచ్చి ఇచ్చింది. రమేష్ భార్య ఇక్కడే ఉండిపోయారు. అత్తగారు రెండు మూట్ల బియ్యం, రెండు సత్తు తపాలాల నిండా నెయ్యి అవి కూడా పంపింది. లలితకి మనవడితో ఆటలు, తన పెద్ద కొడుకు తిరిగి రావడం చాలా తృప్తిగా ఉంది. తండ్రి పోయినప్పుడు ఈ ఇంటి బాధ్యత పెద్ద కొడుకు తలపై వేసుకోలేదన్న విషయం కూడా మర్చిపోయింది. రమేష్ భార్య రంగ నల్లగా పొట్టిగా ఉంటుంది. ఆ పిల్లకి మొగుడంటే విపరీతమైన ప్రేమ. వదిలిపెట్టి పారిపోతాడేమోనని భయం. అత్తగారిని చూస్తే కడుపులో దడ, పెద్ద ఆడపడుచును చూస్తే ఒకటే హడల్. ఈ ఇంటి పరిసరాల్లో తనని ఉండనిచ్చినందుకు జన్మ జన్మలకి రుణపడి ఉంటానన్నట్టు ప్రవర్తించేది. ఇంట్లో పై పనులన్నీ తనే చేస్తూ ఉండేది. ఇంట్లో బట్టలు అవి చెల్లాచెదురుగా ఉంటే తీసి సర్దుతుండేది. చిట్టి ఇంటికొచ్చేపటికి ఇల్లు నివాసయోగ్యంగా ఉంటుంది. రమేష్ కొడుకుతో కాలక్షేపంగా ఉంది. ఆ సంవత్సరం లక్ష్మి బిఏ పరీక్షలు రాశాక తన నిర్ణయం చెప్పింది చిట్టితో. లక్ష్మీ కాలేజీలో వేకెన్సీ ఉందట, ప్రిన్సిపల్ చెప్పారు. ఆఫీసులో పోస్టుకి అప్లై చేస్తే రికమెండ్ చేస్తానన్నారు. అప్లై చేస్తావా లేక ఎంఏ చేస్తావా? ఊహు, నేను ఎంఏ చేయను, ఉద్యోగం చేస్తాను. అయితే నువ్వు అప్లికేషన్ పెట్టు, మా ప్రిన్సిపల్ చాలా మంచివారు, నాన్న అంటే ఆయనకి అభిమానం అంది చిట్టి. చేస్తాగాని అక్క ఒక మాట అడుగుతాను, ఏమనుకోవు కదా? దేనికి అడుగు. నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, నాకు సెటిల్ అవ్వాలని ఉంది. మరి ఉద్యోగం చేస్తానన్నావు? ఉద్యోగం చేస్తే పెళ్లి చేసుకోకూడదా? అతనికి నేనంటే ఇష్టం.
నువ్వేమో ఇలా మా కోసం సాక్రిఫైస్ చేస్తున్నావు. నేను పెళ్లి చేసుకోవడం నేను సాక్రిఫైస్ చేయడం లేదు, నా డ్యూటీ అనుకుని చేస్తున్నాను. ఇంతకీ అతనెవరు? అమ్మకి తెలుసా? ఏ ఊరు? ఈ ఊరే. నాన్నగారు స్కూల్లో పనిచేస్తున్నారు. మూడేళ్ళు అయింది సైన్స్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యి, పర్మనెంట్ జాబు. వాళ్ళ వాళ్ళు ఎవరూ లేరా? లేరు. వారాలు చేసుకుని చదువుకున్నాడు. నాన్న దగ్గరే చదువుకున్నారు. అతను మన ఇంటికొచ్చి ఉండిపోతారు. అతనికేం అభ్యంతరం లేదు. అందరం కలిసి ఉండొచ్చు. నేను ఉద్యోగం చేసుకోవచ్చు. అమ్మ ఒప్పుకుంటుందా? అమ్మకేం తెలుసు? రమేష్ భార్యని ఇంట్లోకి రానివ్వలేదా? ఇతను బ్రాహ్మడు కాదా? కాదు. అవన్నీ ఎవరికి కావాలి? నీకు అభ్యంతరం లేకపోతే ఎస్ అని చెప్పేస్తాను. అతన్ని నువ్వు చాలాసార్లు చూశావు. ఏమో చూశానా? నాకు జ్ఞాపకం లేదు. నిన్ను కట్నం అది లేకుండా చేసుకుంటాడా? అతనికి ఏమీ లేదు. నా అన్నవాళ్ళు లేరు. కట్నం ఏం చేసుకుంటారు? మన ఇంట్లో ఉంటారు. నీకు చాలా రోజులుగా తెలుసా? ఆ, నాన్న ఉన్నప్పుడే తెలుసు. పీయూసీ నుంచి తెలుసు. అప్పటి నుంచే పెళ్ళి అనుకున్నారా? లేదు, నాన్న పోయాక అనుకున్నాం. చిట్టికి ఇక మాట్లాడేందుకు ఏమీ తోచలేదు. లక్ష్మి కాలేజీలో టెంపరీగా క్లర్క్ పోస్ట్లో చేరింది. దాన్ని నెమ్మదిగా పర్మనెంట్ చేస్తానన్నారు ప్రిన్సిపల్. లక్ష్మి మాటలు విన్నాక చిట్టికి తమాషాగా ఉంది. ఇక్కడ ఎవరి జీవితం వాళ్ళు చక్కబెట్టుకుంటున్నారు. రమేష్ షాపుకి వెళుతున్నాడు, వస్తున్నాడు. భార్యకి ఆడపిల్ల పుట్టింది. అత్తగారు వచ్చింది. పిల్లకి చేతికి మురుగులు, మెళ్ళో చైను చేయించింది. పురిటికి డబ్బు అది ఇచ్చింది. రాము విషయం ఇంకా ఎటూ తేలలేదు. వాడు కూడా ఎక్కడన్నా జాబ్లో చేరితే తనకి బాధ్యత ఉండదు. రామారావు రెండు మూడు సార్లు హైదరాబాద్ వెళ్ళాడు రాము విషయమై. డైరెక్టర్లలో ఒకడు అతనికి తెలుసు. మేనేజింగ్ డైరెక్టర్ కూతురుని అనసూయ ప్రిన్సిపల్ కొడుక్కి ఇచ్చారు. ఈ చుట్టరికాలన్నీ వెతికిపెట్టి రాముకి ఆంధ్ర బ్యాంకులో అపాయింట్మెంట్ ఆర్డర్ తెప్పించాడు రామారావు. రాముని ముందు హైదరాబాద్ మెయిన్ బ్రాంచిలో ఆరు నెలల పాటు ఉంచి ఆ పైన తాడేపల్లిగూడెం బదిలీ చేస్తామన్నారు. రాము లక్ష్మి ఇద్దరూ తాడేపల్లిగూడెంలో ఉంటే చిట్టి తను అనుకున్నది ఆశయం అందుకున్నట్లే. రాము ఎప్పుడొస్తాడు? తను ఎప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది? చిట్టికి ఎప్పుడా ఎప్పుడా అని ఉంది. లక్ష్మికి కాలేజీలో పర్మనెంట్ అపాయింట్మెంట్ అయింది. అది పెళ్లి విషయం తల్లితో అనలేదు. చిట్టి కూడా ఎత్తలేదు. వాళ్ళిద్దరూ తలుచుకుంటున్నారని చిట్టికి తెలుసు. లక్ష్మి స్వవిషయాల్లో కల్పించుకునే అవకాశం ఎవరికీ ఇవ్వదు. చిట్టికి లక్ష్మి విషయం తల్లి దగ్గర చెప్పాలనిపించలేదు. ఎందుకంటే రమేష్ ఇంటికి పెద్దవాడు, అన్ని విషయాల్ని పరిష్కరించగలడు అన్నట్లు మాట్లాడేది లలిత. ఆ ఇంట్లో రాముకి తప్ప మిగతా వారికి తను ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. నెల జీతం తల్లికి తెచ్చి ఇస్తుంది. ఆవిడ పూర్వంలాగానే యథేచ్ఛగా ఖర్చు పెడుతుంది. ఇదివరకులాగా చిట్టి ఈ ఖర్చులొద్దు ఆ ఖర్చులొద్దు అని ఆంక్షలు పెట్టడం లేదు. ఎందుకంటే ఈ పరిసరాలు, ఈ ఇల్లు, ఇక్కడ మనుషులతో సంబంధాలు ఇవి తాత్కాలికమైనవి. ఇదేదో తన విడిది, తను ఈ మనుషులకి చెందదు, వారికి తన అవసరం లేదు అన్న భావం చిట్టికి రోజు రోజుకి పెరిగిపోతున్నది. రాము వచ్చేస్తే తను వెళ్ళిపోవచ్చు.
రోజులు నెలలు లెక్క పెడుతున్నది. రాము అనుకున్న దానికంటే రెండు నెలలు ముందుగా వచ్చాడు. వాడు తన కుటుంబ పరిస్థితులు అక్కడ బ్రాంకీ మేనేజర్కు చెప్పుకున్నాడు. ఆయన రాముని ట్రాన్స్ఫర్ రికమెండ్ చేస్తూ హెడ్ ఆఫీస్కి రాశాడు. రాముని తాడేపల్లిగూడెం బ్రాంచ్కి క్లర్క్గా పోస్ట్ చేశారు. వాడు డిపార్ట్మెంటల్ టెస్టులు పాస్ అయితే నెమ్మదిగా ఏజెంట్ కావచ్చు. చిట్టికి వాడు ఏజెంట్ అవుతాడన్న నమ్మకం ఉంది. ఎందుకంటే రాముకి కూడా కొన్ని ఆశయాలు ఉన్నాయి. అక్క తమ కోసం ఎలా పాటుపడి తమను పైకి తీసుకొచ్చిందో అలాగే సుందరి బుజ్జి విషయంలో తను కూడా అంత పాటుపడే వాళ్ళని పైకి తీసుకురావాలని వాడి కోరిక. ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన నెల్లాళ్ళకి చిట్టితో అన్నాడు, అక్క నువ్వు ఈ ఇంకా ఉద్యోగం మానేయొచ్చు. ఎందుకు? నేను లక్ష్మి ఇద్దరం సంపాదిస్తున్నాం. అన్నయ్య ఏదో పర్వాలేదు, నువ్వెందుకు ఇంకా కష్టపడతావు? అక్కడ గుంటూరులో లక్ష్మి పెళ్లి చేసుకుంటుందట, నీతో చెప్పిందా? చేసుకొని అమ్మని పిల్లల్ని నేను సపోర్ట్ చేయగలను, దృఢంగా ఉన్నాయి వాడి మాటలు. ఆ రాత్రి చిట్టి చాలాసేపు ఆలోచించుకుంది. ఈ ఇంట్లో తన అవసరం ఎవరికుంది? పేరు పేరునా తలుచుకుంది. తల్లికి తన అవసరం ఎప్పుడూ లేదు. ఇంట్లోకి సంపాదించి తెచ్చిపడేస్తే వండి వార్చిపెట్టడం దాకానే ఆవిడికి ఎవరి అవసరం అయినాను. ఇంటి వ్యవహారాల్లో తన చెయ్యి పైన ఉంటే ఆవిడ సుఖంగా ఉంటుంది. అంతకు మించి ఆమె ఆలోచించదు. రమేష్కి భార్య ఉంది, పిల్లలున్నారు, డబ్బున్న అత్తగారుంది, వాడికి తన అవసరం లేదు. లక్ష్మికి ఉద్యోగం ఉంది, కాబోయే భర్త ఉన్నాడు, దానికి తన అవసరం లేదు. రాముకి ఉద్యోగం ఉంది, ఈ ఇంటి భారాన్ని మోయగల శక్తి ఉంది, వాడికి తన అవసరం లేదు. అక్కర వస్తే చేయూతనివ్వచ్చు. సుందరి బుజ్జి వీళ్ళ బాధ్యతల్ని రాము మోయగలడు. తన అవసరం ఎవరికి ఉంది? చిట్టి ప్రశ్నించుకుంది. ప్రభాకరం, మమ్మీ, డాడీ ఈ ముగ్గురు మనసులో మెదిలారు. వాళ్ళ ముగ్గురికి తన అవసరం ఉంది. తను కావాలి అని తన రాక కోసం ఆ ముగ్గురు ఎదురు చూస్తున్నారు. ఆ అర్ధరాత్రి వేళ కూర్చుని చిట్టి ప్రభాకరానికి ఉత్తరం రాసింది. ప్రభాకరం ఎనిమిది వందల ఇరవై రోజులుగా ఈ ఉత్తరం కోసం ఎదురు చూస్తున్నాడు. ఎనిమిది వందల ఇరవై రోజులు అతని కళ్ళు పోస్ట్ మ్యాన్ తేగల ఈ ఉత్తరం కోసం ఆత్రంగా చూశాయి. ఆశలు పండించే ఆ ఉత్తరాన్ని పోస్ట్ మ్యాన్ స్వయంగా ప్రభాకరం చేతిలో పెట్టాడు. ప్రభాకరం ఆ ఉత్తరం చదువుకుని ఈ వార్త ఊరి అంతా చాటి చెప్పాలనుకున్నాడు. అందరితో తన ఆనందం పంచుకోవాలనుకున్నాడు. కానీ వెనువెంటనే ఈ సంతోషాన్ని తన హృదయంలోనే పదిలంగా దాచుకోవాలనిపించింది. ఆ మూడో నాడు రామారావు ఇంటికి నాలుగు గంటల వేళ వెళ్ళిన ప్రభాకరం అనసూయని వాళ్ళ కారు అడిగాడు. ఆంటీ, మీ కారు ఒకసారి కావాలి, మా ఫ్రెండ్ వస్తున్నాడు. అనసూయ తెల్లపోయింది. ప్రభాకరం ఎప్పుడూ ఏమీ అడగడు. జానకీబాయి కారు ఉన్నది, అయినా తమ కారు అడుగుతున్నాడు. అనసూయ ఆశ్చర్యంగా చూసింది. మీకు ఆశ్చర్యంగా ఉందా? కానీ అడక్క తప్పలేదు. మీరు డిసప్పాయింట్ చేయరనుకుంటా. అలాగే పట్టుకెళ్ళు. మీ అంకుల్ని రిక్షా ఎక్కి రమ్మంటాను, క్లబ్లో ఉంటారు. ఫోన్ చేసి చెప్పండి, ఒక్కరోజుకి పర్వాలేదు. తొమ్మిదింటికి కారు రిటర్న్ చేసేస్తాను. ప్రభాకరం కారు కాళాలు కారు తాళాలు తీసుకుని సంకోచం లేకుండా నిబ్బరంగా వెళ్ళిపోతుంటే అనసూయ ఆశ్చర్యంగా చూస్తోంది, ఈ ప్రభాకరం కూడా మారిపోతున్నాడా అని. బెజవాడ స్టేషన్లో అరగంట ముందుగా వచ్చి కూర్చున్నాడు ప్రభాకరం. అతనికి నిమిషాలు కదలడం లేనట్లుంది. దూరానున్న అసంఖ్యాకమైన సిగ్నల్స్లో ఏ సిగ్నల్ తనది, ఏ పట్టాల మీదకు వస్తుంది ఈ రైలు? మైక్లో అనౌన్స్ చేస్తున్నది అతని చెవిలోకి ఎక్కడం లేదు. దీపాల వెలుగులో నెమ్మదిగా వస్తున్న ఆ రైలులోకి చిరపరిచితమైన వ్యక్తి కోసం, చిన్ననాటి నెచ్చెలి కోసం ఎదురు చూస్తున్నాడు. హలో వసంత, కంగ్రాచులేషన్స్, ప్రతిజ్ఞ నిలబెట్టుకున్నావు అంటూ చెయ్యి అందించాడు. చిట్టి కళ్ళు ప్లాట్ఫారం వెతుకుతున్నాయి. మీ మమ్మీకి చెప్పలేదు, సర్ప్రైజ్ చేద్దామని చెప్పలేదు. డిక్కీలో పెట్టిపడేసి కారు స్టార్ట్ చేశాడు. చిట్టికి మాటలు రావటం లేదు. ఈ కారు తమ కారు. ప్రభాకరం తమ కారు తీసుకొచ్చాడు తన కోసం. చిట్టి ఫ్రంట్ సీట్ని ప్రేమగా తాకుతున్నది. వసంత, నువ్వు భయపడతావని రాయలేదు. మీ మమ్మీకి నర్వస్ బ్రేక్డౌన్లా వచ్చింది. ఆమె చాలా చిక్కిపోయారు. She is age too much. మూడు నెలలు సెలవు పెట్టి రెస్ట్ తీసుకుంటున్నారు. నాకెందుకు రాయలేదు? నాకెందుకు రాయకుండా దాచిపెట్టారు? నువ్వు వర్రీ అవుతావని, నిన్ను బాధపడటం ఇష్టం లేక. Now she all right. నువ్వు వచ్చేసావుగా, ఆవిడ జబ్బు క్షణంతో పారిపోతుంది. ఎవరు ట్రీట్ చేస్తున్నారు? నేనే. నువ్వు ఎండీ చదవడం లేదా? లేదు. ఆంటీ తన ప్రాక్టీస్ అంతా నా నెత్తిన రుద్దింది. తీరిక ఉండటం లేదు. చదువు ఏమైతేనేం మనకు సరిపడనంత డబ్బు వస్తుంది. ఏమంటావు? వసంత మాట్లాడలేదు. కారు కృష్ణా బ్యారేజ్ దాటుతున్నది. నీకు నా మీద కోపం రాలేదా? అడిగింది వసంత. దేనికి? రెండేళ్లు ఒక్క ఉత్తరం కూడా రాయలేదని. నీకు ఆ రోజే హోటల్లో చెప్పాను, జ్ఞాపకం ఉందా? ఫస్ట్ మూవ్ నీ దగ్గర నుంచి రావాలని. ఆ మూవ్ కోసం ఎదురు చూస్తున్నాను. చిట్టి మాట్లాడలేదు. ఆమె కళ్ళ నిండా నీరు తిరిగింది. ప్రభాకరం, నేను చాలా నేర్చుకున్నాను ఈ రెండేళ్లలో. ఫర్ ఇన్స్టెన్స్, ప్రేమ అనేదాన్ని తేలిగ్గా తీసుకోకూడదు. మమత, అనురాగం వీటిని పదిలంగా కాపాడుకోవాలని. నాన్ సెన్స్. అడిగితే ప్రేమ పుట్టదు, అది మనసులో నుంచి రావాలి. మనం ఎక్కడన్నా కాఫీ తాగి సరిగ్గా తొమ్మిదిన్నరకి మీ ఇంటికి వెళదాం. ఏం? మీ మమ్మీ నువ్వు మొదటిసారి రాత్రి తొమ్మిదిన్నర వేళ ఎలా వచ్చావో, తను తమలపాకులను వేసుకోపోతూ మీ నాన్న కేక విని ఎలా బయటకొచ్చారో ఒక లక్ష సార్లు చెప్పి ఉంటారు ఈ రెండేళ్లలో. అందుకని అదే టైంకి ఈ చెట్టుని తీసుకెళ్ళి అప్పదలుచు అప్పచెప్పదలుచుకున్నాను. చిట్టి మాట్లాడలేదు. కాఫీ ఎక్కడ తాగుదాం? గుంటూరు పొలిమేరలకు వస్తూ అడిగాడు. కాఫీ వద్దు, ఒక్కసారి ఈ ఊరంతా తిప్పు. ఈ లైట్లు, ఈ ఇళ్ళు చూస్తుంటే జన్మంతా చూసినా తనివి తీరేట్టు లేదు అంది చిట్టి బొంగురుగా. Vasantha, you have come home అన్నాడు ప్రభాకరం. అతని కంఠం జీరపోయింది. Yes, I have come home అంది వసంత తనలో తాను అనుకుంటున్నట్లు. కథ సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.